భారతదేశంలో మతానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్క స్త్రీ కోరుకునేది, ఎంతటి ఖరీదైనా కావచ్చు కానీ కొనుగోలు చేసి తీరాలనుకునేది, పేదవారి నుండి సంపన్నుల వరకు దగదగా మెరిపించాలనుకునేది, ఉన్నవారికి అలంకారం, లేనివారికి అవసరమైనది బంగారం. సగటు భారతీయ స్త్రీలు ఎంతటి సమస్యల్లో ఉన్నా సంవత్సరాంతంలో కొద్దిగైనా బంగారం కొనడం ఆనవాయితీ. దీనికి తోడు అక్షయ తృతీయ, ఉగాది, పెళ్ళి, పెళ్లి రోజు ఇలా పండగలు ఎన్నో ఎన్నెన్నో. ప్రతి సందర్భంలో ఆభరణాలు తీసుకోవటం, మరి కొందరైతే బంగారాన్ని బాండ్ల రూపంలో దాచుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బంగారంలో 11% భారతీయ మహిళలే బంగారాన్ని వినియోగిస్తున్నారంటే సర్వేలో చెప్పిన మాట. అయితే ఇది 24,000 టన్నుల బంగారంతో సమానం. ప్రపంచ దేశాల్లో US, Germany, Italy, France, Russia దేశాల కంటే ఎక్కువ బంగారం మన స్త్రీల వద్దే ఉంది. మన స్త్రీలే కాదు, వారి దగ్గర ఉండే బంగారు ఆభరణాల శాతం చాలా ఎక్కువ. బంగారం అంటే భారతీయులకు యుగ యుగాల నుంచి అత్యంత ప్రీతి. ముఖ్యంగా హిందూ మత సాంప్రదాయంలో బంగారానికి తొలి స్థానం ఉంది. 2023 సంవత్సరంలో 748 టన్నుల మెట్రిక్ టన్నుల ఆభరణాన్ని కొనుగోలు చేశారంటే బంగారానికి ఎంత విలువ ఉందో మీకే తెలుస్తుంది. అంటే 7,48,000 కేజీలు మన స్త్రీలు, భారతీయులు కొనుగోలు చేశారు. లక్షల రూపాయలు ఖర్చు చేస్తే తప్ప లభించని బంగారం సామాన్యులకు దూరమైంది. కూలీనాలి చేసుకునేవారు తమ పిల్లలకు సరైన ఆహారం, విద్య, ఆరోగ్యం అందించడమే కష్టంగా ఉన్న రోజుల్లో అటువంటి వారు రానున్న రోజుల్లో బంగారం అంటేనే అందని ద్రాక్షగా మిగిలిపోతుంది.